నగరి నియోజకవర్గాన్ని మంత్రి రోజా పూర్తిగా భ్రష్టు పట్టించారని నగరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గాలి భానుప్రకాష్ అన్నారు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గ టీడీపీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాలి భానుప్రకాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీడీపీకి కార్యకర్తలు నాయకులే బలం, నగరి నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్త నా కుటుంబ సభ్యులే అన్నారు. ముద్దు కృష్ణమనాయుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా టీడీపీ నాయకులు ప్రజలకు సేవలందించారన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించి నగరిలో టీడీపీ జెండా ఎగరేస్తామని ధీమా కూడా వ్యక్తం చేశారు.
రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ఖచ్చితంగా అధికారం వస్తుంది. నగిరిలో కూడా ఖచ్చితంగా గెలుస్తాం. మీ అందరు కూడా మాటిస్తున్నా, మీరు తీసుకొచ్చి మా అక్క బావ అన్న తమ్ముడు ఫ్రెండ్ గిండు అన్న ఒప్పుకునే పరిస్థితే లేదు అసలు. తెలుగుదేశం పార్టీలో ఉన్న లోటు ఏంటంటే ఇంకో కుర్రోడు పట్టుకొచ్చేస్తారు. ఈసారి వాళ్ళు తీసుకొస్తే వాడు వచ్చినోడు కట్ చేస్తా, మొహమాటమే లేదు. రుచి ఏంటో వాళ్ళు తెలియాల, ఇబ్బంది ఏందో వాళ్ళకి తెలియాల. అన్నీ కూడా చట్టపరంగానే చేస్తాం, చట్టానికి అతీతంగా ఏమీ చేయము, అది కూడా చెప్తాను. వాళ్ళు చేసిన పనులన్నీ కూడా అన్నీ కూడా అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, భూ అక్రమాలు, ఇసుక దోపిడీలు అన్నీ కూడా రేపు అన్ని బట్టబయలు చేస్తాం, అన్నీ బయట తీస్తాం. రేపు పెట్టిన తప్పుడు కేసు ప్రతి ఒక్కరు కూడా తిరగలోడతాం. ప్రతి ఒక్క వాళ్ళు పెట్టిన కేసులన్నిటి మీద కూడా ఆడిట్ చేసి ఎందుకు ఆ సెక్షన్ పెట్టావు, ఎందుకు ఈ సెక్షన్ పెట్టలేదు, ఎందుకు ఈ పొరపాటు చేసావనే దాన్ని కూడా తీసుకొస్తాం. ఎందుకంటే పోలీస్ స్టేషన్ కూడా పోలీసులు వదిలే పరిస్థితి ఉండదు రేపు రోజున. పోలీసులు కూడా పెడతాం. ఎందుకంటే ఒకసారి మర్చిపోతున్నాం అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు మర్చిపోతారు, ఇంకో దగ్గర పని చేసుకుంటాం అనే పరిస్థితి ఉండదు. ఎక్కడ పోయినా పట్టుకొస్తారు. ఎందుకు సస్పెన్షన్తో వదిలిపెట్టే పరిస్థితి లేదు. మ్యాక్సిమం ట్రై చేస్తాం జైలు పంపించడానికి. ఇప్పుడు కమిషనర్ అవునా కానీ ఎవరన్నా కానీ జైలు పంపించడానికే ప్రయత్నం అయితే ఉంటుంది. సస్పెన్షన్ అనేది మన పుస్తకాలను లేదు. 19 స్ఫూర్తిగా తీసుకొని కొంచెం కొంచెం బలంగా పోరాడితే, మన అనుకుని చేస్తే ఖచ్చితంగా గెలుపు.